ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములలో యెహోవాను స్తుతించెదను. కీర్తన 26వ అధ్యాయము 12వ చరణంలో దైవజనుడు దావీదు భక్తుడు ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదు తన జీవితంలో ఎన్నో మరి ఒడిదుడుకుల మధ్య, పెను సవాళ్ళ మధ్య తన విశ్వాసాన్ని కొనసాగిస్తూ వచ్చినటువంటి విషయాలు మనము ఎరిగినటువంటి వారంగా ఉంటున్నాం. ప్రియమైనటువంటి దైవజనమ, దావీదు అరణ్యంలోను గుహల్లోను ఆయా రకాలైనటువంటి పరిస్థితుల్లోనూ మరి సౌలు ద్వారా తరమబడుతున్నప్పుడు ఎన్నో రకాలైనటువంటి ఎత్తు పల్లాలు కలిగినటువంటి భూముల్లో నివసిస్తూ వచ్చినాడు. అయినప్పటికీ దేవుడు తనను సమభూమిలో నా పాదం నిలిపి ఉన్నానని సాక్ష్యం ఇవ్వడానికి దేవుడు సిద్ధపరుస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, తన భక్తుల పాదమును ఆయన తొట్టిల్లనీయడని దేవుని వాక్యంలో చక్కగా దేవుడు తెలియజేస్తూ ఉంటున్నాడు. దేవుడు దావీదు జీవితంలో ఎన్నో రకాలైన అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగిస్తూ వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. దావీదు జీవితంలో ఏదైతే అద్భుత ఆశ్చర్య కార్యాలు దేవుడు చేయడానికి అనుమతిస్తూ వచ్చినాడో అటువంటి విశ్వాసాన్ని మనం కూడా మన యొక్క జీవితంలో కనపరిచినప్పుడు దావీదుకు చూపినటువంటి శాశ్వతమైన కృప దేవుడు క్రీస్తు యేసు ద్వారా నీకు నాకు ఆ కృపను అనుగ్రహించేవాడుగా ఉంటున్నాడు. దావీదును గురించి దేవుడిచ్చిన సాక్ష్యము, దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు సెలవిచ్చాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుని యొక్క హృదయాన్ని అనుసరించి మనం మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం కొనసాగినప్పుడు మన యొక్క జీవితంలో మనం వర్ధిల్లడమే కాకుండా దేవునికి మహిమకరంగా మనం జీవించే వారంగా ఉంటాం. 22వ కీర్తన 22వ చరణంలో భక్తుడైన దావీదు మాట్లాడుతూ అంటున్నాడు, సమాజంలో నిన్ను స్తుతించెదను, సమాజం మధ్యన నిన్ను స్తుతించెదను, నీ నామము నా సహోదరులకు ప్రచురపరచెదనని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, సమాజంలో దేవుని స్తుతించడం అనేటువంటిది గొప్ప ఆధిక్యతగా ఉంటున్నది. కనుక దేవుడు తన యొక్క సమాజమును, తన సంఘమును దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించి మరి అందులో నిన్ను నన్ను చేరుస్తూ వచ్చినాడు. క్రీస్తు యేసు రక్తంలో కడగబడిన ప్రతి ఒక్కరూ కూడా ఆయనను స్తుతించి ఆరాధించడానికి యోగ్యులుగా చేయబడుతూ ఉంటున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అనునిత్యము దేవుణ్ణి మనం స్తుతించి ఆరాధించినప్పుడు దేవుడు మన ద్వారా ఆయనకు మహిమ, ఘనత, ప్రభావం తీసుకొని వచ్చేవాడుగా ఉంటాడు. 43వ అధ్యాయం యెషయా గ్రంథం 7వ వచనంలో ఆయన మహిమార్థమే మనం సృష్టించబడినామని దేవుడు సెలవిస్తున్నాడు. మన జీవితకాలమంతయు దావీదు వలె ఆయనను కీర్తించి మనము ఆయనను మహిమపరచుదుము గాక.